అందరికీ హాయ్ అండి, నేను మీ Rajesh Jakka. చాలా మంది చేతి పనులు చేసుకునే వాళ్ళు, అవి పవర్ లూమ్స్ కావచ్చు, హ్యాండ్లూమ్స్ కావచ్చు, చీరల వ్యాపారం, ఇట్లాంటి వాళ్ళు ఆ, కొంతమందికి జగనన్న వచ్చినటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఇల్లు ఏవైతే ఉన్నాయో ఆ స్థలాల మీద కొంతమంది ఇల్లు కూడా కట్టుకోలేకపోతున్నారు. మగ్గం నేసే వాళ్ళు కావచ్చు, ఈ పవర్ లూమ్ సీట్స్ వాళ్ళు కూడా. అయితే మీకు మంచి అవకాశం ఏంటంటే అండి, మీరు చేతి మగ్గాలు నేస్తున్న పవర్ లూమ్స్ అయినా చీరల వ్యాపారం అయినా ఏదైనా సరే, మీకు జగనన్న పట్టా రిజిస్టర్ పట్టా ఉంటే గనక పది రూపాయల బాండ్ పేపర్ రిజిస్టర్ చేసి బుక్ ఉంటుంది. ఆ బుక్ ఉంటే గనక మీరు గునాది వేసి ఉంటే ఒక బిల్లు మీ అకౌంట్లోకి వచ్చుంటే మీకు అనేది ఐదు లక్షల వరకు లోన్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీరు మన ఆఫీస్కి వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. జగనన్న పట్టా గుర్తుంచుకోండి, జగనన్న పట్టా పది రూపాయల బాండ్ పేపర్ మీద రిజిస్టర్ అయి ఉంటుంది. ఈ పట్టా ఉన్న వాళ్ళు గునాది పై గునాది ఉండాలి. పై గునాది ఉండి ఒక బిల్లు అకౌంట్లోకి వచ్చి ఉండాలి. ఒక బిల్లు అకౌంట్లోకి వచ్చి ఉంటే మీకు లోన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మీకు సిబిల్ స్కోర్ కొంచెం బాగుండాలి. సిబిల్ స్కోర్ ప్రతి ఒక్కరు బాగా మెయింటైన్ చేయండి, సిబిల్ స్కోర్ ఉండాలి. ఇట్లాగా ఎలిజిబుల్ ఎవరైనా ఉంటే కనుక డిస్ప్లే మీద నెంబర్కి మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు పూర్తి వివరాలు చెప్తాను. జై భారత్.